చెరువు పట్టణ పరిధిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద వద్దర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి ఆధ్వర్యంలో విజయ్ దివాస్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు పట్టణంలోని ఐబి గెస్ట్ హౌస్ లో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు అనంతరం ప్రభుత్వ ఆస్పత్రిలో అడ్మిట్ అయిన రోగులకు పనులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం తెచ్చిన ఘనత కేసీఆర్ అన్నారు తెలంగాణ కోసం పన్నెండు వేల మంది బలిదానాలు చేశారు కేసీఆర్ సత్యుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు రాజ్యాంగం ప్రకారం తెలంగాణ వచ్చిందని తెలిపారు ఈ కార్యక్రమంలో పట్టంచెరు కార్పొరేటర్ మెట్టుకుమార్ తెల్లాపూర్ టీఆర్ఎస్ నాయకులు సోమిరెడ్డి చిట్టి ఉమేష్ ఎన్టీఆర్ ఫౌండేషన్ పృథ్వీరాజ్ బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఇవాళ విజయ్ దివస్ అంటే మీ అందరికీ తెలుసు దీక్షా దివస్ అనే పేరుతో మరి కేసీఆర్ గారు నేను సంచురో లేకపోతే తెలంగాణ కూడా తీసుకొని మరి అరవై సంవత్సరాల కళ ఇప్పుడే నా కుమారన్న చెప్పినట్టు పన్నెండు వందల మంది విద్యార్థులు మరి అమరులై తెలంగాణని చూడాలి అన్న కోరికతోటి తెలంగాణ పోరాటం గురించి తెలంగాణ గురించి పోరాడి అమరులైన విద్యార్థులకు జోహారు పలుకుతూ వాళ్ళని ఒకసారి స్మరించుకుంటూ మరి ఇవాళ తెలంగాణ ఇస్తాము అని కేసీఆర్ గారి నిరార దీక్ష చేసినందుకు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఎట్టి పరిస్థితుల తెలంగాణ ఇస్తే కానీ నేను నిరార దీక్ష ఆపను అని చెప్పి మరి దీక్షా దివస్ అన్న ఒక పేరుతోటి తెలంగాణ మొత్తం కూడా అగ్నిగుండాన్ని చే చేసిన ఈ పదకొండు పన్నెండు రోజుల్లో మరి కేసీఆర్ గారు ఇవాళ డిసెంబర్ తొమ్మిది రోజు మరి తెలంగాణని మరి ప్రకటించింది కాబట్టి ఇవాళ మేము విజయ్ దివస్ అన్న పేరు ఇవాళ విజయ్ దివస్ అంటే మీ అందరికీ తెలుసు దీక్షా దివస్ అన్న పేరుతోటి మరి కేసీఆర్ గారు నేను సచ్చుడో లేకపోతే తెలంగాణ వచ్చుడో అన్న నినాదం ఒకటి తీసుకొని మరి అరవై సంవత్సరాల కళ ఇప్పుడే మా కుమారన్న చెప్పినట్టు పన్నెండు వందల మంది విద్యార్థులు మరి అమరులై తెలంగాణని చూడాలి అన్న కోరికతోటి తెలంగాణ పోరాటం గురించి తెలంగాణ గురించి పోరాడి అమరులైన విద్యార్థులకు జోహార్ పలుకుతూ వాళ్ళని ఒకసారి స్మరించుకుంటూ మరి ఇవాళ తెలంగాణ ఇస్తాము అని కేసీఆర్ గారి నిరార దీక్ష చేసినందుకు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ ఇస్తే కానీ నేను నిరార దీక్ష ఆపను అని చెప్పి మరి దీక్షా దివస్ అన్న ఒక పేరుతోటి తెలంగాణ మొత్తం కూడా అగ్నిగుండాన్ని చే చేసిన ఈ పదకొండు పన్నెండు రోజుల్లో మరి కేసీఆర్ గారు ఇవాళ డిసెంబర్ తొమ్మిది రోజు మరి తెలంగాణని మరి ప్రకటించింది కాబట్టి ఇవాళ మేము విజయ్ దివస్ అన్న పేరుతోటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది తెలంగాణని ప్రకటించిన దినం కాబట్టి మరి ఇట్లాంటి రోజు పటాన్చెరు హెడ్ క్వార్టర్ల కాన్స్టెన్సీ హెడ్ క్వార్టర్ల మరి మెట్టుకుమార్ గారి ఆధ్వర్యంలో అదే రకంగా మా శ్రీకాంత్ గౌడ్ గారు మా మాజీ కార్పొరేటర్ అంజన్న గారు ఇక్కడ కుమార్ గౌడ్ గారు మరి శ్రీ సీనన్న గారు మరి సోమరెడ్డి గారు అదే రకంగా పరమేశ్ గారు ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పృథ్వీరాజ్ గారు మాణిక్ గారు మరి మా పాటి సత్తన్న రాజు యాదవ్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు మరి బీఆర్ఎస్ పార్టీ పటాన్ చేరు పార్టీ శ్రేణులందరం కలిసి ఇవాళ మీ అందరికీ తెలుసు పార్టీ ఆదేశాల మేరకు తెలంగాణ తల్లి విగ్రహానికి ముందు పాలాభిషేకం చేసుకొని దాని తర్వాత అంబేద్కర్ గారు రచించిన మరి వారు రాసిన మరి రాజ్యాంగం ప్రకారమే మనకు తెలంగాణ వచ్చింది కాబట్టి వారికి కూడా నివాళులు అర్పించాలన్న ఉద్దేశంతో మరి అంబేద్కర్ విగ్రహాన్ని కూడా దండేసుకొని మరి దాని తర్వాత బెలూన్లు వదిలేసి తెలంగాణని ప్రకటించిన దినం కాబట్టి బెలూన్లు వదిలి ఇవాళ మరి కుమార్ మెట్టుకుమార్ గారి ఆధ్వర్యంలో ఇవాళ మేము పండ్ల పంపిణీ రోగులకు మనము గవర్నమెంట్ హాస్పిటల్లో చేసుకోవడం జరిగింది మీరందరూ ఒక్కసారి గుర్తు చేసుకోవాలి మరి రెండు వేల తొమ్మిదిలో మన ఆరు ఆ రోజున్న తెలంగాణ పరిస్థితి ఏంది మరి దాని తర్వాత రెండు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ పరిస్థితి ఏంది ఇవాళ మరి ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ పరిస్థితి ఏంది మరి అప్పుడున్న తెలంగాణ ఏంది ఇప్పుడున్న తెలంగాణ ఏంది అని చెప్పి ప్రజలు ఇప్పుడే మేము పనుల పంపిణీ చేస్తుంటే కుమార్ అన్నారు మరి ఇవాళ కేసీఆర్ గారు ఇవాళ దీక్షా దివస్ చేసి మరి తెలంగాణను ప్రకటించిన దినం కాబట్టి మేము పనులు అంటే ఆమె మహిళ అంటున్నది మేము కూడా మిస్ అవుతున్నాం సార్ కేసీఆర్ సార్ని మళ్ళీ కేసీఆర్ సారే రావాలి మన తెలంగాణ బాగుపడాలి అని చెప్పి ఆ మహిళ అన్నది వింటే అప్పుడే అవునమ్మా కేసీఆర్ గారిని మిస్ అంటే మీరు మిస్ అవుతుంది సార్ మేము ఏడుస్తున్నాం రోజు మాకు అందాల్సిన ఫలాలు రాక మేము ఏడుస్తున్నాం అని చెప్పి ఒక మహిళ చెప్పడం జరిగింది మరి దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఇప్పుడే మా శ్రీకాంత్ గారు అన్నట్టు తెలంగాణని ఏ స్థితి నుంచి ఏ స్థితికి తీసుకొచ్చురో కాబట్టి తప్పకుండా ఈ విజయ్ దివస్కి సంబంధించి ఇంకొక మూడు సంవత్సరాలు కష్టపడతామేమో అందరం కానీ తప్పకుండా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని విజయ్ దివస్ని స్ఫూర్తిగా తీసుకొని తప్పకుండా ఈ ప్రభుత్వం మెడలు వంచి ఏవేవైతే హామీలు ఇచ్చిరో అవన్నీ కూడా ప్రజలకు వచ్చే విధంగా ఈ మూడు సంవత్సరాలు మేము మేము తప్పకుండా ప్రజల పక్షాన నిలబడి ఇంకో మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తెచ్చుకోవడం మళ్ళీ ప్రజలు సుఖశాంతులతో ఉండే విధంగా ముందుకు పోవడం జరుగుతుందని చెప్పి మరి ఇంత పెద్ద ఎత్తున విజయ్ దివస్ని మరి పఠాన్ చెరువు కాన్స్ట సీ లెవెల్ ఇక్కడ పటాన్చెరు పట్టణంలో చే విజయవంతం చేసినందుకు మరిపుల్లి మెట్టుకుమార్ గారిని మరి మహిళా సోదరి మనులని ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క బీఆర్ఎస్ నాయకులకు కూడా మరి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటారు మరి దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ మరి కేసీఆర్ గారి నాయకత్వంగా మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ పరిస్థితి ఏంది ఇవాళ మరి ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ పరిస్థితి ఏంది మరి అప్పుడున్న తెలంగాణ ఏంది ఇప్పుడున్న తెలంగాణ ఏంది అని చెప్పి ప్రజలు ఇప్పుడే మేము పళ్ళు పంపిణీ చేస్తుంటే కుమార్ అన్నారు మరి ఇవాళ కేసీఆర్ గారు ఇవాళ దీక్షా దివస్ చేసి మరి తెలంగాణను ప్రకటించిన దినం కాబట్టి మేము పనులు ఇస్తున్నామంటే ఆమె మహిళ అంటున్నది మేము కూడా మిస్ అవుతున్నాం సార్ కేసీఆర్ సార్ని మళ్ళీ కేసీఆర్ సారే రావాలి మన తెలంగాణ బాగుపడాలి అని చెప్పి ఆ మహిళ అన్నది ఉంటే అప్పుడే అవునమ్మా కేసీఆర్ గారు మిస్ అవుతున్నాం అంటే మీరు మిస్ అవుతుంది సార్ మేము ఏడుస్తున్నాం రోజు మాకు అందాల్సిన ఫలాలు రాక మేము ఏడుస్తున్నామని చెప్పి మనం చెప్తున్నాం మరి దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఇప్పుడే మా శ్రీకాంత్ గారు అన్నట్టు తెలంగాణని ఏ స్థితి నుంచి ఏ స్థితికి తీసుకొచ్చింది కాబట్టి తప్పకుండా ఈ విజయ్ దివస్కి సంబంధించి ఇంకొక మూడు సంవత్సరాలు తెలంగాణని ప్రకటించిన దినం కాబట్టి మరి ఇట్లాంటి రోజు పటాంచరు హెడ్ కాన్స్టెన్సీ హెడ్క్వార్టర్ల హెడ్ మరి మెట్టు కుమార్ గారి ఆధ్వర్యంలో అదే రకంగా మా శ్రీకాంత్ గౌడ్ గారు మా మాజీ కార్పొరేటర్ అంజన్న గారు ఇక్కడ కుమార్ గౌడ్ గారు మరి శ్రీ శ్రీనన్న గారు మరి సోమరెడ్డి గారు అదే రకంగా పర్మేష్ గారు ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా పృథ్వీరాజ్ గారు మాణ్ గారు మరి మా పాఠి సత్తన్న రాజు యాదవ్ అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరు మరి బీఆర్ఎస్ పార్టీ పటాన్ పార్టీ శ్రేణులందరం కలిసి ఇవాళ మీ అందరికీ తెలుసు పార్టీ ఆదేశాల మేరకు తెలంగాణ తల్లి విగ్రహానికి ముందు పాలాభిషేకం చేసుకొని దాని తర్వాత అంబేద్కర్ గారు రచించిన మరి వారు రాసిన మరి రాజ్యాంగం ప్రకారమే మనకు తెలంగాణ వచ్చింది కాబట్టి వారికి కూడా నివాళులు అర్పించాలన్న ఉద్దేశంతో మరి అంబేద్కర్ విగ్రహాన్ని కూడా దండేసుకొని మరి దాని తర్వాత బెలూన్లు వదిలేసి తెలంగాణని ప్రకటించిన దినం కాబట్టి ఈ బెలూన్లు వదిలి ఇవాళ మరి కుమార్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇవాళ మేము పళ్ళ పంపిణీ రోగులకు మనము గవర్నమెంట్ హాస్పిటల్లో చేసుకోవడం జరిగింది రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గౌరవ కేటీఆర్ హరీష్ రావు గారుల పిలుపు మేరకు ఈరోజు ప్రతి నియోజకవర్గంలోపట హెడ్ క్వార్టర్ అయినటువంటి హెడ్ క్వార్టర్ లోపల ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలి అని పార్టీ నుంచి పిలుపు రావడం అదేవిధంగా పటాన్చూరు ప్రాంతంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు కోఆర్డినేటర్ అయినటువంటి గౌరవ ఆదర్శ రెడ్డి గారికి అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ శ్రీకాంత్ గౌడ్ గారికి మాజీ మున్సిపల్ చైర్మన్ సోమ్ రెడ్డి గారికి మాజీ ఎంపీటీసీ ఆత్మ కమిటీ అధ్యక్షులు మన కుమార్ గౌడ్ గారికి పృథ్వీరాజ్ గారికి శ్రీరాన్న గారికి అయినా అంజన్న గారికి మాజీ కార్పొరేటర్ అంజన గారికి ఇట్లా ఇక్కడ ఒక్కరు కూడా పేరు పేరున వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తూ తెలంగాణ ఉద్యమం కోసం నిజంగా చెయ్యని పార్ట్లు లేవు కేసీఆర్ గారి నాయకత్వం లోపల తెలంగాణ జెండా భుజాన పెట్టుకొని ధర్నాలు వంటలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ తెలంగాణ కోసం కార్యక్రమాలు చేస్తూ వచ్చారు అయినా ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం చెల్లించలేదు చివరకు తృణప్రాయంగా తన పదవులు ఏవైతే పదవులు ఉన్నాయో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు ఏకదాటిగా ఒకే రోజు రాజీనామా పెట్టారంటే అంత ఆశాభాష కాదు కేసీఆర్ గారు ఒక్క పిలుపు ఇస్తే తెలంగాణ కోసం మనకి పదవులు గొప్ప కాదు పదవులు ముఖ్యం కాదు మనం తెలంగాణ రాష్ట్రమే ముఖ్య ధ్యేయం కాబట్టి మనం ఇరవై ఆరు మందిని కలిసి మనం రాజీనామా చేయాలి అంటే కేసీఆర్ గారి మాట మీద ఆయన బాటలో నచ్చినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా తృణప్రాయంగా ఇట్లా రాజీనామా చేసి పడేశారు ఆ రోజు అయినా తెలంగాణ రాలేదు ఇంకే విధంగా అయితే వస్తుందని చెప్పేసి నిజంగా చివరకు కేసీఆర్ సత్సుడో తెలంగాణ వచ్చుడో అనే ఒక నినాదంతో నవంబర్ ఇరవై ఏడు రెండు వేల తొమ్మిది రెండు రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై ఏడు నాడు ఆయన దీక్షా దివాస్ అనే ఒక కార్యక్రమం తీసుకున్నాడు ఇట్లయితే అట్లయితే కేంద్ర ప్రభుత్వం మెడల్ వంచలేం నేను సచ్చినా సరే కానీ తెలంగాణ విముక్తి కావాలి తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగం కానీ కార్మికులు కానీ కర్ష కానీ సమన్యాయం జరగాలన్న ఏకైక ఉద్దేశంతో ఆ రోజు కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడో అని ఒక నినాదాన్ని తీసుకొని ఆమరణ నిరాహార కూ ఊరుకుంటే అప్పుడు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చు డిసెంబర్ తొమ్మిది నాడు వచ్చి కేంద్ర ప్రభుత్వం మేము తెలంగాణకు అనుకూలం తెలంగాణ ఇస్తున్నామని చెప్పేసి ఆ రోజు ప్రకటించిన రోజు కాబట్టి ఈ రోజు నిజంగా గొప్ప దినం ఎందుకంటే కేసీఆర్ గారి ఆమరణ దీక్షతోటి ఇవాళ తెలంగాణ రావడం ఆ తెలంగాణ రోజుని ఇవాళ ప్రకటించడం ఈ కార్యక్రమాన్ని నిజంగా పటాన్చెరు పట్టణం లోపల జయప్రదంగా నిర్వహించినటువంటి బిఆర్ఎస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అదేవిధంగా మహిళా కార్యకర్తలకు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ పన్నెండు వందల మంది విద్యార్థుల ప్రాణత్యాగం నిజంగా ఈ తెలంగాణ ఉద్యమం అంత ఆశం చెప్పి కాదు ఏసీఆర్ గారు ఒక్కడే ముందుగా డిసెంబర్ ఏడు కార్యక్రమానికి టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఈరోజు పటాంచెరు హెడ్క్వార్టర్లో విజయ్ దివస్ ఘనంగా నిర్వహించుకొని ఈ యొక్క కార్యక్రమంలో నియోజకవర్గ కోఆర్డినేటర్ రెడ్డి గారు స్థానిక కార్పొరేటర్ సీనియర్ నాయకులు కుమార్ యాదవ్ గారు సోమరెడ్డి గారు వారితో పాటు కుమార్ గౌడ్ గారు అనేక మంది టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు మహిళా సోదరి ఇందులో పాల్గొనడం జరిగింది ఆనాడు మనం అందరం చూసాం ఎంత ఇబ్బందికర పరిస్థితుల మధ్యన ఎన్నో పోరాటాలతోటి ఎన్నో ప్రాణత్యాగాలతో ఈ యొక్క తెలంగాణ సాధించుకోవడం జరిగింది ఈ రోజు ఆ తెలంగాణ ఏర్పాటుకు కేసీఆర్ గారి పోరాటం ఆ తర్వాత తీసుకెళ్ళడం అప్పుడు ఆయన వెనకాల ఉన్నటువంటి పార్టీ నాయకులు కార్యకర్తలు ఉద్యమకారులు అనేక మంది ప్రజా సంఘాలు విద్యార్థులు కాంగ్రెస్ వాళ్ళను ఉంట్లకించి ఒక మాట వెళ్ళింది అంటే అది ఆ ప్రాంత వాసులను ఆ ప్రాంతాన్ని భ్రష్టు పోతుందని మనం ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి రాహుల్ గాంధీని చూసినా అదే బాటలో నడుస్తున్న రేవంత్ రెడ్డిని చూసిన ఇక నయమైనా ప్రైమ్ మినిస్టర్ కాలేదు కాబట్టి దేశం ఒక రీతిలో ఉన్నది రాష్ట్రం మొత్తం అప్పుల పాలు చేసి ఉన్న ఆస్తులను అన్నింటినీ అమ్ముకొని ఈరోజు అధోగతి పాలు వచ్చే రెండేళ్లలో అసలు మళ్ళా తెలంగాణ వైపు ఎవరన్నా రావాలంటే కూడా భయపడే దిశగా ఆయన పాలన జరుగుతూ ఉన్నది ఈ రోజు ఈ విజయ్ విజయ్ దివస్ ని స్ఫూర్తిగా తీసుకొని బీఆర్ఎస్ ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు హరీష్ రావు గారు టీఆర్ గారు ఇస్తున్నటువంటి ఈ యొక్క స్ఫూర్తిని ముందు పెట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వం తోటి పోరాడి తెలంగాణ ప్రజలకు అండగా ఉండి మరొకసారి ఆ మన బీఆర్ఎస్ పాలనను తీసుకొచ్చే దిశగా పనిచేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ విజయ్ దివస్ శుభాకాంక్షలు అందరికీ కూడా థ్యాంక్ యూ తెలంగాణను సాధించుకున్న విషయం అందరికీ తెలిసిందే ఈ రెండు సంవత్సరాల్లో ప్రాణత్యాగం చేసి ప్రాణాలను ఫనంగా పెట్టి పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణను మళ్ళా తీసుకుపోయి పెత్తందారుల చేతిలో పెట్టిన ఘనత ఈ రేవంత్ రెడ్డికి దక్కుతుంది దానికి వ్యతిరేకంగా మరొకసారి ఆ యొక్క పోరాట స్ఫూర్తితోటి కేటీఆర్ గారు హరీష్ రావు గారు ఇస్తున్నటువంటి ఉద్యమ స్ఫూర్తితోటి మరొకసారి పోరాడాల్సిన పరిస్థితులు ఈరోజు ఏర్పడ్డాయి ఎంత కష్టపడి తెలంగాణను బంగారు తెలంగాణగా తీర్చిదిద్ది యువతకు ఉద్యోగస్తులకు విద్యార్థులకు మహిళలకు రైతులకు ఒక్క వర్గాన్ని కూడా విస్మరించకుండా దేశంలోనే మొట్టమొదటి స్థానంలో నిలబెట్టిన ఘనత ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారికి దక్కితే ఈరోజు భారతదేశంలో అధ్వాన్నమైన పరిస్థితులు ఏమన్నా రాష్ట్రంలో ఉన్నాయి బీహార్ తర్వాత ఛత్తీస్గఢ్ తర్వాత ఇలాంటి ఆర్థికంగా సామాజికంగా అన్ని రకాలుగా అనగారిన అట్టడుగునున్న రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే ఆ దిశగా ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు తెలంగాణను తీసుకుపోతా ఉన్నారు